పిల్లలు, ఇప్పుడు ఒక్కొక్కరికి లేచి మీ అమ్మ నాన్న ఏ ఏ జాబ్ చేస్తారో చెప్పాలా?
సరే సార్.
రే గిరి, నువ్వు లేచి మీ నాయన ఏం పని చేస్తాడో చెప్పు.
మా నాయన డాక్టర్ సార్.
డాక్టరా? మరి ఇన్ని రోజులుగా మీ తల్లి తలనొప్పితో బాధపడుతున్నానా? మీ నాయన రెండు మాత్రలు తెచ్చుండేదా?
మా నాయన పశువుల డాక్టర్ సార్. తెమ్మంటారా సార్?
తెలుసు తెలియకుండా వద్దులే. సాయంత్రం మీ నాయన మా ఇంటికి రమ్మను.
దేనికి సార్?
మా యావ ఎండుగడ్డి తినేదిలే.
పచ్చిగడ్డేసేదా?
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
మీ అమ్మ ఏం పని చేస్తుందా?
Engineer sir.
మరి ఇంజనీర్ పని చేస్తే మీ అమ్మ పశువుల డాక్టర్ ఎట్లా చేసుకునిందా?
పెళ్ళైన తర్వాత జాబ్ వచ్చింది సార్.
అది లెక్క. రే చరణ్, నువ్వు లేచి మీ అమ్మ నేనేం పని చేస్తారు చెప్పు.
అదే అదే.
ఏమిరా చెప్పు.
మా నాయన చిన్న కంపెనీలో లేబర్ సార్. మా అమ్మ మున్సిపాలిటీలో రోడ్లు ఊడుస్తుంది.
ఇది చెప్పడానికి ఎందుకు తడబడుతున్నావు నేనా? ఆడాడ వేలకు వేల లంచాలు తీసుకుని కొంచెం కూడా కష్టపడిన వాళ్ళే వాళ్ళు చేసే పని గురించి గర్వంగా చెప్పుకుంటున్నారు. అలాంటిది మీ అమ్మ నాయన సొంత శ్రమని నమ్ముకొని జీవిస్తున్నారు. గర్వంగా చెప్పాలా మా అమ్మ నాయన కార్మికులని.
సరే సార్. శ్రమని నమ్ముకుని జీవిస్తున్న ప్రతి ఒక్కరికి కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు.